Jagan వస్తే జన సునామీ వచ్చినట్టే, ఇది వైసీపీ నేతలు చెప్తున్నమాట. అయితే ఇప్పుడు ఉత్తరాంధ్రలో మెడికల్ కాలేజీల వ్యవహారానికి సంబంధించి నర్సీపట్నంలో చేసిన ఆయన యాజిటేషన్ ఏదైతే ఉందో అక్కడ వైసీపీ అనుకున్న జన సునామీ కనిపించిందా? అదే నేపథ్యంలో ఆ తర్వాత వెంటనే Lokesh గారు కూడా పర్యటించారు ఉత్తరాంధ్రలో. ఓకే, ఆయన అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి పర్యటించారనుకోండి, అది వేరే విషయం. కాకపోతే ఇక్కడ ఆ జన సునామీ, ఆ హడావుడి, ఎంత హడావుడి చేసినా ఎంతవరకు మైలేజ్ వచ్చింది వైసీపీకి, ఆ అంశం ఎంతవరకు కలిసి వచ్చింది, ఈ చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే వాస్తవానికి వైసీపీలో ఉత్తరాంధ్ర అనేది చతికిలు పడిందని అందరికీ తెలిసిన విషయం. కానీ నర్సీపట్నాన్ని ఎందుకు ఎంచుకున్నారు, స్పీకర్గా ఉన్న అయ్యన్న పాత్రుడు నియోజకవర్గాన్ని ఎందుకు ఎంచుకున్నారు అనేది వాస్తవానికి ఓటమి తర్వాత నాయకులంతా పూర్తిగా వైసీపీలో డీలా పడిపోయారు. పార్టీ యాక్టివిటీస్ కూడా పెద్దగా లేవు. ఎటు చూసినా కూటమి మూడు పార్టీల ముచ్చట అనేది కనిపిస్తోంది. ఈ క్రమంలో Jagan చేసిన విశాఖ జిల్లా టూరు ఉత్తరాంధ్రలో పార్టీకి కొంత బూస్ట్ ఇచ్చింది అనేది వైసీపీ బలంగా నమ్ముతోంది. అయితే కొంత వాస్తవాన్ని కూడా, అంతేకాదు వైసీపీ పట్ల జనాల్లో ఉన్న భావన ఏంటి అనేది కూడా ఎంతో కొంతమందికి తెలిసేందుకు కూడా ఇది ఉపయోగపడింది అనేది కొంతమంది చెప్తున్నమాట. ఎందుకంటే Jagan వెంట జనాలు అయితే వచ్చారు, అది జన సునామీయా కాదా అనేది వైసీపీ నేతలు సునామీ అని చెప్తారు, టీడీపీ నేతలు దాన్ని అంగీకరించారు. కాకపోతే ఈ జన జనాన్ని చూసి ఇక ముందు మంచి రోజులే ఉన్నాయి వైసీపీకి అనేది వాళ్ళు గట్టిగా ఫిక్స్ అయ్యారు అనేది. అలా ఫిక్స్ అవ్వడానికి అక్కడ పెట్టారు ఆ కార్యక్రమం ఉత్తరాంధ్రలో తమ బలం ఏంటో నిరూపించుకోవడానికి అనేది. కాకపోతే తెలుగుదేశం పార్టీ చెబుతున్నది ఏంటంటే అసలు జన సునామీ ఎక్కడుంది, అక్కడ Jagan వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఆ ప్రాంత ప్రజలను తీసుకొచ్చే ప్రయత్నం చేశారు, అంతకుమించి జన సునామీ అయితే లేదు అనేది. కానీ వైసీపీ మాత్రం చాలా బలంగా చెప్తుంది, బలంగా నమ్ముతోంది ఉత్తరాంధ్రలో కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత భారీ స్థాయిలో ఉంది, అది మొన్న ఆ ఆ యాజిటేషన్తో బయటపడింది అనేది అయితే నమ్ముతుంది వైసీపీ.